ఒక సంవత్సరం వాళ్ళకి బోధించారంట వాక్యాన్ని. ఒక సంవత్సరం క్రీస్తు గురించి వాళ్ళకి వివరించిన తర్వాత వాళ్ళందరినీ అంతియోకియాలో ఏమన్నారట తెలుసా? ఒరే వీడు క్రైస్తవుడ్రా, ఈమె క్రైస్తవురాలా అని చెప్పారట. ఏ క్రైస్తవుడని క్రైస్తవురాలని ఎలా చెప్పగలిగారు అని అడిగితే దానికి గల కారణం ఏంటి తెలుసా? వాళ్ళకి మనలా బైబిల్ పట్టుకోలేదట, వాళ్ళు మనకలా ముసుగులు వేసుకోలేదట, మనలా తెల్ల బట్టలు వేసుకోలేదట, మేము క్రైస్తవులు అని చెప్పుకోలేదట. మరి ఏం చేశారు? వాళ్ళ బ్రతుకుల్లో ఏది మానేయాలో లోకాన్ని పక్కన పెట్టారట. క్రీస్తు ఎలా బ్రతికాడో వాళ్ళకి చూపించారట. వాళ్ళ మాటల్లో తీరు మారిందట, వాళ్ళు బ్రతుకుతున్న బ్రతుకు మారిందట, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలో క్రీస్తునే చూపించేవారట. ఎవరైనా కొడితే వాడిని విడిచిపెట్టమని వారట, ఎవరైనా తిడితే వాళ్ళని పక్కన పెట్టమని చెప్పేవారట, ఎవరైనా వాళ్ళ విషయాల్లో ఎవరైనా మాట్లాడుకుంటే క్రీస్తు శమించినట్లుగానే క్షమించి పక్కన పెట్టేవారట. వీటన్నిటిని చూసినప్పుడు క్రీస్తు వీరిలో కనిపిస్తున్నాడు కనుక వీళ్ళ క్రీస్తులా బ్రతుకుతున్నారని వాళ్ళు ఏమన్నారంట తెలుసా? క్రైస్తవులు అని చెప్పారట. మనల్ని మళ్ళీ ఏమంటారు? మళ్ళీ ఏమంటారో తెలుసా? రేయ్ నువ్వు ఒక క్రైస్తవుడివే. వాళ్ళు ఏమన్నారో తెలుసా? క్రైస్తవులు అన్నారు వాళ్ళని. మనల్ని ఒరే నువ్వు క్రైస్తవుడివేనా? ఒరే క్రైస్తవుడికి ఇలా బూతులు ఆడకూడదు కదరా, ఒరే క్రైస్తవుడు ఇలా సినిమాలు చూడకూడదు కదరా, ఒరే క్రైస్తవుడు కదా అబద్ధాలు ఆడకూడదు కదరా, ఒరే క్రైస్తవుడిగా ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదు కదరా అని క్రైస్తవుడిగా మనల్ని ఎవడో గుర్తు చేస్తే మనం గుర్తు తెచ్చుకోవాలి. క్రైస్తవ్యం గురించి ఎవరికి బాగా తెలుసు తెలుసా? మనకన్నా క్రైస్తవేతరులకు బాగా తెలుసు. అందుకనే నువ్వు బూతులు ఆడుతున్నప్పుడు క్రైస్తవుడు కదరా అన్నాడంటే క్రైస్తవ విలువలు ఎలాగుంటాయో వాడికి తెలిసింది, మనకు తెలియలేదు. క్రైస్తవులు ఎలాగుండాలో వాళ్ళకి తెలిసింది, మనకు తెలియలేదు. ఏ ఎందుకు తెలియలేదు? మనకి మార్గం చూపించిన మార్గంలో నడవలేనటువంటి పరిస్థితి. ఎలా బ్రతుకుతున్నామో ఒకసారి ఆలోచించండి.